అందరికీ నమస్కారం. ఈరోజు ఈ గుంటూరు నగరంలో మేము జన్మించినటువంటి మా వడ్డెరగూడెం స్థానంలో మా వడ్డెర కుటుంబ సంక్షేమం మా సభ్యులందరి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువనేత నారా లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి గుంటూరు పార్లమెంట్ సభ్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, మన ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారు, మేయర్ గారు కోవెలమూడి నాని గారు, ఇంకా జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా శాసన సభ్యులందరూ కూడా వారి యొక్క పూర్తి సహాయ సహకారంతో మీ బిడ్డనైనటువంటి నేను ఆంధ్రప్రదేశ్ వడ్డెర ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా గౌరవ ముఖ్యమంత్రి గారు మాన్యశ్రీ నారా చంద్రబాబు గారు నన్ను నియమించడం జరిగింది. దాని విషయమై ముఖ్యమంత్రి గారికి, తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి, నా వడ్డెర కుటుంబ సభ్యులందరికీ, బీసీకి నేను ఎంతగానో రుణపడి ఉన్నాను. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నా మీద పెట్టినటువంటి బాధ్యతలు ఏదైతే వడ్డెర కార్పొరేషన్కు సంబంధించి వడ్డెర ప్రజలకు కావచ్చు, మరి సంక్షేమం విషయం కావచ్చు, కుల వృత్తుల్లో జరుగుతున్న ఇబ్బందులు కావచ్చు, ఏది ఎక్కడ ఇబ్బంది జరిగినా ముఖ్యమంత్రి గారు నాకు అప్పగించినటువంటి బాధ్యత ఎక్కడా కూడా నిర్లక్ష్యం చేయకుండా నా వడ్డెర కుటుంబ సభ్యులకు వెంటనే వారి యొక్క సమస్యల్లో నేను పాల్గొని ఆ సమస్యలను పెద్దల యొద్దకు తీసుకెళ్లి ఆ సమస్యలను పరిష్కరించే దిశగా ప్రయాణం చేస్తానని నా జాతి బిడ్డలందరి సమక్షంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే కూటమి ప్రభుత్వానికి నేను వాగ్దానం చేస్తున్నాను. అంతే.
వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్నే ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. అయ్యంటే ఆనందం, అయ్యంటే సంతోషం, ఆ అయ్యకు అయ్యన్ని నువ్వు. కలిసొచ్చిన ఈ కాలం, వరమిచ్చిన ఉల్లాసం, ఇట్టాగే 10 కాలాలు ఉండనివ్వు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు.
ఓ మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. ఓ జోలాలి అనలేదే చిన్ననాడు నిన్నెప్పుడు ఈ ఊరి ఉయ్యాల. ఓ నీ పాదం ముద్దాడి పులకించి పోయిందే ఈ నేల ఇయ్యాల. మా పల్లె బతుకుల్లో, మా తిండి మెతుకుల్లో నీ ప్రేమే నిండాలా. ఓ మా పిల్ల పాపల్లో, మా ఇంటి దీపాల్లో నీ నవ్వే చూడాలా. గుండె కలిగిన గుణము కలిగిన అయ్య కొడుకువుగా, వేరు మూలము వెతికి మా జత చేరినావు ఇలా. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. ఓ మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా